హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు జంతికలు ఎలా చేసామో చూపిస్తాను చూడండి. కోవిట్ ఇంట్లోను, మాకే కోవిట్ వాళ్ళ కాడికి కాదు. కొద్దిగా నెయ్యి వేడి చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఒక కప్పు బియ్యం పిండి, ఇది ఇంట్లో ఆడామన్నమాట. బియ్యం నానబెట్టి ఆరేసి చక్కగా ఇంట్లోనే పిండి చేసాము, కొన్నది కాదు. రెండు కప్పులు బియ్యం పిండి వేసాము, ఒక కప్పు శనగపిండి వేసామన్నమాట. శనగపిండి అయితే బయటదే. జంతికలు అయితే చాలా బాగా వచ్చినాయి, చాలా క్రిస్పీగా, చాలా గుల్లగా, చాలా బాగున్నాయి. ఈ కప్పుతో రెండు కప్పులు వేసాము బియ్యం పిండి, ఒక కప్పు ఏమో శనగపిండి వేసామన్నమాట. ఈ నువ్వులు, కొద్దిగా నువ్వులు, ఇది వచ్చేసి వామ్ అనమాట. ఒక గుప్పుడు వామ్ వేసాము. కొద్దిగా వాము, కొద్దిగా నువ్వులు, శనగపిండి, ఇదే ఈ శనగపిండి వేసామన్నమాట ఒక గుప్పుడు. చాలా బాగా వచ్చినాయి, క్రిస్పీగా, చక్కగా గుల్లగా చాలా బాగున్నాయి. మీ దగ్గర ఈ జంతికలది గొట్టాలు ఉంటే కనుక మీరు కూడా ట్రై చేయొచ్చు ఇంట్లోనే. మనం కూడా ఇక్కడ ఇంటికాడ మనం తినట్లేదు, ఇంటికాడ బెంగెట్టుకున్నట్టుగా ఉంటారు కదా, ఇంక ఇంటికాడ వస్తువులు కూడా ఇక్కడ మనం చేసేసుకోవచ్చు. ఇక్కడ దొరుకుతున్నది ఇది ఇక్కడే తీసుకున్నాను నేను. ఈ జంతికలు వేసి ఇది గొట్టాలదే రెండు దినార్లు. ఒకసారి మిక్స్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అనమాట. కొద్దిగా కారం వేసుకున్నాము. కారం కూడా వేసి ఒకసారి కలుపుకుంటే ఇంకా ఉండలు లేకోకుండా ఉంటుంది. ఒకసారి పిండిలోనే కలపాలి. తర్వాత ఆయిల్తో, తర్వాత ఇది ఏంటిది నెయ్యి, నెయ్యి వేసుకున్నాం అనమాట. నెయ్యి లేకపోతే కనుక ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేదంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ముందు పిండి ఇదంతా సరిగ్గా కలిసిన తర్వాత అప్పుడు మనము వేసుకోవాలన్నమాట. లేదంటే ఒకచోటే ఉండిపోద్ది ఈ కారము పసుపు అయ్యి గడ్డ గడ్డల కింద ఉండిపోద్ది. ఇలా కలిపిన తర్వాత పక్కన వేడి నీళ్ళు పక్కన వేడి చేసి పెట్టాము పక్కన. ఈలోపు పసుపు కూడా వేసే వేస్తుంది, కొంచెం సరిపోలేదని మళ్ళీ ఎక్స్ట్రా వేసింది అనమాట. వేసి ఒకసారి కలిపేస్తే ఇందులోనే ఇప్పుడు మనం ఈ నెయ్యి కాసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం ఇది గో చల్లారిన తర్వాత మనం దీంట్లో వేసుకుని లైట్గా కలుపుకోవాలి. స్లోగా, వేడిగా ఉంటే కనుక చేయి కలిపోద్ది, జాగ్రత్త. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుని తర్వాత వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు. ముందు ఇది దీంట్లో కలిస్తే కొంచెం గుల్ల గుల్లగా వస్తాయి అన్నమాట. ఇది వేయడం వల్ల చాలా గుల్లగా వచ్చినాయి జంతికలు అయితే. ఒకసారి ఇలా కలుపుకుని ఇప్పుడు వాటర్, హాట్ వాటర్ ఉన్నది కదా పక్కన, హాట్ వాటర్ వేసి కొంచెంసేపు అలా ఉంచితే అది చక్కగా వాటర్లో చక్కగా ఇంకిపోయి ఉడుకుతుంది. వేడి వేడి వాటర్ కలిపితే చాలా బాగా వస్తాయి అన్నమాట జంతికలు. ఎప్పుడు కూలింగ్ వాటర్తో కలపొద్దు, హాట్ వాటర్తోనే కలపాలి జంతికలకి. ఎన్ని వాటర్ వేసినా చూడండి ఎలా ఇంకిపోతుందో, నీళ్ళు తెగ లాగేసి చాలా లాగినాయి వాటర్. ఒకసారి వేయొద్దు, ఒకసారి అయితే మళ్ళీ ఎక్కువైపోతాయి కదా వాటర్. కొంచెం కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి జంతికలకి ఎప్పుడూను. అంత పలసగా కాకోకుండా అంత గట్టిగా కాకోకుండా కలుపుకోవాలన్నమాట. కాలిపోతుంది చెయ్య, పాపం ఆవిడ కలుపుతుంది, నేనేం వాటర్ వేసి వీడియో తీస్తున్నాను పక్క నుండి. తర్వాత గట్టి తీసుకున్నాము. ఈ విధంగా వచ్చినాయి. ఇంకా కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ కలిపామన్నమాట. ఈ కలపడంలోనే ఉంటుంది మనకి జంతికలు మంచిగా రావాలి, ఎలా రా ఎలా వస్తాయి అన్నది ఈ కలుపుతులోనే, పిండి కలపడంలోనే ఉంటుంది అనమాట. ఇది మళ్ళీ వేసాను వాటర్, సరిపోలేదని, లూజ్ లేదని, గట్టిగా ఉందని. వాటర్ పీల్చేస్తుంది, ఎంత వాటర్ వేసినా పీల్చేస్తుంది అది పిండి, ఆరిపోతుంది అనమాట తొందరగానే. మనం పిండి కలిపిన తర్వాత అలాగా ఏమీ మూత ఏమీ లేకుండా అలా ఉండిపోతే ఉంచితే అది వాటర్ అంతా ఎండిపోయి డ్రై డ్రై కింద అయిపోద్ది. మనం ఎప్పుడైనా పిండి కలిపిన వెంటనే మరలా మనం దాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కలిపి పక్కన పెట్టా. ఈ పక్కన ఆయిల్ పెట్టుకుని ఈ గట్టి మీద ఇలాగ వేసామన్నమాట. ముందు మామూలుగా murukulu అంటారు కదా మనకి, అవి వేసాము, ట్రై చేసాము. కానీ అంత ఎంత మంచిగా రావట్లేదు మనకి. చక్కగా పువ్వులాగా వస్తాయి కదా, ఇవి అలా రావట్లేదు. ఒకసారి అలా కుచ్చులు కుచ్చులు కింద పడిపోతుంది అనేసి ఇంకా ఆపేసి మళ్ళీ వేరే ప్లేట్ తీసుకుని వేరే ప్లేట్తో చేసామన్నమాట. ఇదిగోండి ఈ విధంగాన ముందు ముందుగా పక్కన ఇలాగ వేసేసుకుని గట్టి కానీ లేకుంటే మనకి వీలుగా ఉండే మన దాంట్లో నూనెలో వదలడానికే వీలుగా ఉండేది ఏదన్నా ఉంటే కింద ఆయిల్ రాసుకుని తర్వాత ఈ విధంగా ఇలా పువ్వుల్లాగా వేసేసుకుని దాంట్లో వదిలేసుకోవడమే. నేను ఇక్కడ ఇలాగా చేస్తూ ఉంటే తను అక్కడ ఫ్రై చేసేసింది. చాలా తొందరగా అయిపోయినాయి. ఇదిగోండి ముందేసాను చూడండి ఎలా వచ్చినాయో. పువ్వులాగా లేకోకుండా అది ఇరిగిపోయినాయి అనమాట. అవి ముక్కలు ముక్కల కిందన. ఇదిగోండి చూసారా, మిక్చర్ టైప్లో అయిపోయినాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి. ఇవి అయితే వేరే మోడల్ అయితే కనుక కొంచెం గుల్ల గుల్ల కింద వచ్చినాయి. తినడానికి ఏదైనా ఒకటే కానీ కాకపోతే తినేటప్పుడు కొంచెం షేప్ బాగుండాలి కదా, అందుకని అవి మానేసి ఇవి తీసే ఇవే చేశాను ఇంకా మొత్తం లాస్ట్ వరకును. ఈ పక్కకి తీసేసి ఇవి బాగా కలర్ వచ్చిన తర్వాత చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇక్కడే తీసుకున్నాను అదైతే గొట్టాలది, అది జంతికలు గొట్టాలది. ఇంటికాడ నుంచి రప్పిద్దామనేసి ట్రై చేసాం కానీ ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చారు, ఇంకా ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇవి తీసేసాను ఇంకా, తీసేసి పక్కన పెట్టేసి తను పక్కన పెట్టేస్తుంది. నేను ఇంకా పక్కన నేను గరిటె మీద వేరే గరిటె మీద చేసి పక్కన పెట్టేసి ఉంచితే తక్క చక్కగా ఆవిడ తీత ఉండండి, నేను వేస్తా సరిపోయింది చక్కగాన. ఇవ్వండి ఇలా స్లోగా వదిలేయాలి దాంట్లోకి. వేస్తున్నాను చూడండి పక్క నుంచి. ఈ ముక్కలన్నీ తీసేస్తే మనకి లేకుంటే మాడిపోతే లేకుంటే అట్లు కంటుకుపోతున్నాయి అనేసి ముక్కలు కూడా తీసేసాము, చిన్న చిన్న ముక్కలన్నీ. ఇదిగోండి ఇవి ఇలా స్లోగా ఇలా వదిలేయాలి, ఎందుకంటే మనం కింద నూనె రాసాం కాబట్టి ఇలా పడేయంగానే కిందకి చక్కగా జారిపోతున్నాయి, వాటితో ప్రాబ్లం ఏమీ లేదు. చాలా బాగా వచ్చినాయి అయితే జంతికలు అయితేనే. అలాగే సింపుల్గా మొత్తం అన్నీ చేసేసాము. ఓ పక్క నుంచి నేను చేస్తూ ఉంటుంటాను, పట్టుకొచ్చి పది అలా అయినాయి అనమాట. ఏంటంటే చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి చక్కగా ఆ మూకుడికి దానికి చక్కగా సరిపోయింది. నూనె కూడా ఎక్కువ పీల్చలేదు. మళ్ళీ రెండోసారి చేసాము. రెండోసారి చేసింది సీమండి దాని మీద చేసామన్నమాట మూకుడి. అదైతే లీటర్ ఆయిల్ పట్టింది మొత్తం, లీటర్న్నర రెండు లీటర్ల ఆయిల్ పట్టింది ఏకంగాన రెండోసారి చేసినప్పుడు. ఇదైతే ఆయిల్ పీల్చలేదు, ఇది నాన్ స్టిక్ కదా అందుకని ఆయిల్ పీల్చలేదు. అదైతే నా ఆయిల్ అంతా పీల్చేసింది. జంతికలు కూడా చాలా బాగా వచ్చినాయి క్రిస్పీగా.
ఇదిగోండి ఈ విధంగా ఆవిడ చక్కగా అన్నీ అనుకూలంగా ఉన్నాయి అక్కడ అన్ని వస్తువులన్నీ తీయడానికి. మనకి ఇంటికాడ పుల్లల్లో అదే బద్ద పుల్లలు కట్ చేసి తీస్తాం కదా, ఇక్కడ చూడండి ఆవిడ కబాబులు చేసి దాంట్లో మూస తీసుకొచ్చింది, అన్నీ రెడీగా పెట్టింది చక్కగా. ఇలాగా ఇలాంటివన్నీ ఉంటే చక్కగా వెంట వెంటనే పనులన్నీ అయిపోతాయి. ఒకరు చేస్తూ ఉంటుంటే ఒకరు వేస్తూ ఉంటే అక్కడికే మరలా సగం పని చేసి నేను అక్కడ చేస్తా ఉన్నా, తను వెళ్తాం లేకుంటే తను ఉండి నేను వెళ్తాం, అలా చేసాము. కొంచెంసేపు పిలిపిని దాన్ని తిట్టాము. తనకి పాపం వేడొచ్చేసి పాపం మొగమంతా ఎర్రగా అయిపోయింది. అలా వైట్గా ఉంటారు కదా, నూనె దగ్గర ఎక్కువసేపు ఉండలేక. ఇంకంతే ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చినాయి మొత్తం. ఇలా చేసాము. చేసి చేసినట్టుగా తినేసి కూడా అక్కడ కూర్చుని వాళ్ళ పాపము. ఇంకా ఉన్నారు చాలామంది, చాలా బాగున్నాయి బాగున్నాయి అని అంటే మేము ఇస్తాము ఐదేసి దినార్లు ఇస్తాము, చెయ్యి కుమారి చెయ్యి కుమారి అని అనేసి అని అంటున్నారు. ఇదిగోండి ఇలాగా అవి తీస్తూ ఉంటే ఇంక మళ్ళీ పర్లా వేసేస్తూ ఉండేదాన్ని అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మళ్ళీ కొన్ని వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. ఇదిగోండి నీటిలో పెట్టేస్తుంది, తీసి తీసినట్టు లేకుంటే వాళ్ళు పట్టుకుపోతున్నారు తినేస్తున్నారు అనేసి లోపలికి పట్టుకుపోతుంది అనమాట. అలా పెట్టేసింది గిన్నెలోను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. ఓకేనా? వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye.